Hello friends, welcome back to our channel. అత్యాధునిక F-16 block 70 యుద్ధ విమానాలను భారత్లో తయారు కానున్నాయి. ఈ మేరకు అమెరికాకు చెందిన Lockheed Martin, Tata advanced systems మధ్య చారిత్రాత్మక ఒప్పందం కుదిరింది. టాటా సన్స్ మాజీ చైర్మన్ రతన్ టాటా తదితరుల సమక్షంలో ఒప్పందంపై రెండు కంపెనీలు సంతకాలు చేశారు. ప్యారిస్లో జరుగుతున్న ఎయిర్ షోలో ఈ ఒప్పందం కుదిరింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ఒప్పందం ప్రకారం F-16 latest version fighter జెట్లను టాటా advanced systems తయారు చేస్తోంది. ఇదొక మల్టీ బిలియనియర్ ప్రాజెక్ట్. వచ్చే నెల ప్రధాని నరేంద్ర మోదీ G7 summit పర్యటన నేపథ్యంలో ఈ ఒప్పందం కుదరడం విశేషం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు సింగిల్ ఇంజిన్ యుద్ధ విమానాల అవసరం చాలా ఉంది. కొత్త తరం F-16 block 70 యుద్ధ విమానాలు ఈ అవసరాన్ని తీర్చనున్నాయి. స్వీడన్కు చెందిన సాబ్ గ్రూప్ ఇప్పటికే గ్రైపెన్ ఈ ఫైటర్ జెట్లను తయారు చేసింది. ఇవి కూడా సింగిల్ ఇంజిన్ యుద్ధ విమానాలే. భారత్లో గ్రైపెన్ యుద్ధ విమానాలను తయారు చేయాలని సాబ్ కూడా ప్రయత్నించింది. కాగా టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్తో కుదిరిన ఒప్పందం ప్రకారం టెక్సాస్లోని ఫోర్ట్ వర్త్లో ఉన్న ప్లాంట్ను లాక్హీడ్ భారత్కు తరలిస్తోంది. భారత రక్షణ రంగం నుంచి కోట్ల డాలర్ల విలువైన యుద్ధ విమానాల కొనుగోలు ఆర్డర్లు పొందడానికి లాక్హీడ్ మార్టిన్ F-16 విమానాల తయారీని భారత్లో చేపడుతోంది. ప్రస్తుతం ఉన్న రఫేల్స్, తేజస్ యుద్ధ విమానాల స్థానంలో కొత్త వాటిని సమకూర్చుకోవడానికి భారత వాయుసేన చూస్తోంది. దాదాపు 100 నుంచి 250 విమానాలను భారత రక్షణ శాఖ కొనుగోలు చేయొచ్చని అంచనా. F-16 block 70 fighter జెట్లను భారత్ నుంచి ఎగుమతి కూడా చేస్తారు. భారత్లో ఈ యుద్ధ విమానాలను తయారు చేయడం వల్ల అమెరికాలో లాక్హీడ్ మార్టిన్కు చెందిన వేల మందికి ఉపాధి లభిస్తుంది. భారత్లోనూ తయారీ రంగంలో అనేక ఉపాధి అవకాశాలు లభిస్తాయని లాక్హీడ్ ఓ ప్రకటనలో తెలిపింది. కాగా టాటా అనుబంధ సంస్థ అయిన టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న విషయం తెలిసిందే. దీంతో భాగ్యనగరం ఖ్యాతి మరోసారి అంతర్జాతీయ స్థాయిలో వెలిగిపోనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.